పిఠాపురం పట్టణం అంబేద్కర్ భవన్లో రైతులకు నూతనంగా ముద్రించిన పట్టాదార్ పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పిఠాపురం తహసీల్దార్ గోపాలకృష్ణ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథులుగా మాజీ M L A Varma, D C C B bank chairman Tummala Ramaswamy, B J P incharge Gandi Kondalarao, Janasena five man committee సభ్యుడు ఓదూరి కిషోర్ హాజరయ్యారు. ముందుగా నూతనంగా ఇవ్వబోతున్న పట్టా పాస్ పుస్తకాలపై రైతులకు రెవెన్యూ అధికారులు అవగాహన కల్పించారు. అనంతరం పలువురు రైతులు వారి యొక్క సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే వర్మ, తుమ్మల రామస్వామి, గండి కొండలరావు, ఓదూరి కిషోర్ చేతుల మీదుగా నూతన పట్టాదార్ పాస్ పుస్తకాలను రైతులకు అందజేశారు.
వీర జనాద్రి గారు, ఇదిగోండి వీర జనాద్రి గారు వేదిక మీద రావాలండి.
రాష్ట్ర వ్యాప్తంగా పట్టాదారు పాస్బుక్లు జగన్మోహన్ రెడ్డి బొమ్మ తీసి రాజముద్రతో డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నారు. చాలా రాష్ట్రంలో ఉన్న రైతులందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. సొంత భూమి ఏదైతే ఉందో ఇదిగో రాజముద్ర, ఆ సొంత భూమి మీద జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేయటని చెప్పి చాలాసార్లు రైతులు ధర్నాలు ఉద్యమాలు చేయడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఉన్నారు. మా పిఠాపురానికి వచ్చేసరికి ముప్పై ఎనిమిది వేల పాస్బుక్లు ఉన్నాయి. దీంతో పాటుగా రైతు భూములు ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ట్వంటీ టూ ఏ అనే అస్త్రంతో జగన్మోహన్ రెడ్డి టైంలో బెదిరించి లాక్కున్న భూములన్నింటికి కూడా విముక్తి కలుగుతూ ఉంది. ఒక ఐదు సబ్జెక్టులకు సంబంధించి వాటిని అన్ని రిలీజ్ చేయమన్నారు. అందులో ఎక్స్ సర్వీస్ మ్యాన్ ల్యాండ్స్, తర్వాత సర్వీస్ ఇనామ్ ల్యాండ్స్, ఎండోమెంట్లో పార్ట్ ఉన్నా సరే వాటిని కూడా రిలీజ్ చేయమన్నారు. ఇవన్నీ కూడా తెలియజేశారు. ఇది కూడా చాలా శుభ పరిణామం, రైతులందరికీ కూడా ఉపయోగపడింది. మరి ఈరోజు మీటింగ్లో కొంతమంది అడిగారు, పొలంలో జగన్మోహన్ రెడ్డి ఫోటో చూడలేకపోతున్నాం, మేము చచ్చిపోతున్నాం, చాలా దారుణంగా ఉన్నాయి సర్వే రాళ్ళు, ఏం చేయాలని చెప్పి అడిగారు. అంటే సర్వే రాళ్ళు మార్చాలంటే వేల కోట్ల అవసరం. అంచేత ప్రభుత్వానికి మేము విన్నవిస్తాం చంద్రబాబు నాయుడు గారికి, రాళ్ళు మీరు మార్చుకునే విధంగా పర్మిషన్ తీసుకోవాలి, మనం సర్వే డిస్టర్బ్ అవ్వకుండా అని చెప్పి తెలియజేయడం జరిగింది. లేదు ఆ బొమ్మను తీసి తిరగేసి పాతాళాన్ని నొక్కి ఆ రాయిని తిరగేస్తే ఉపయోగపడే విధంగా ఉంటే అలాగన్నా సరే మనం పర్మిషన్ తీసుకోవాలి కాబట్టి ప్రభుత్వం దృష్టిలో పెడతామని చెప్పి రైతులు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పాం.
కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయం. విజనరీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, రైతు పక్షపాతిగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ గత ప్రభుత్వంలో రైతాంగానికి జరిగినటువంటి అన్యాయంపై వారు శ్రద్ధ వహించి ఈవేళ రైతుల యొక్క ఆత్మాభిమానాన్ని నిలబెట్టేలాగా రైతుకి వచ్చే సంక్రాంతికి ముందుగానే రైతాంగం పండుగ జరుపుకునే విధంగా మరి రైతులు పాస్బుక్లు రీసర్వే చేయించి కొత్త పాస్బుక్లు ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో ముప్పై ఎనిమిది వేల ఇరవై ఆరు పాస్బుక్లు, నూతన పాస్బుక్లు ఈరోజు రైతాంగానికి అందజేయడం జరిగింది. చాలామంది రైతులు ఈరోజు అడిగారు, మా మా గతంలో మా పాస్బుక్లు మరి దాని మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంది, మేము చాలామంది తీసుకోలేదు, అతని బొమ్మ మేము చూడలేక డైలీ అని. ఈరోజు కొత్త పాస్బుక్లు రాజ్యాంగం రాజముద్ర వేసి రైతుకి ఈరోజు పాస్బుక్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే రైతులు చాలామంది అడగటం జరిగింది. ఇప్పుడు వచ్చి మేము పెట్టినటువంటి సమావేశంలో మాకు భూమిలో కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మతో మరి సర్వే రాళ్ళు వేయటం జరిగింది, మాకు ఇష్టం లేదో ఆ రాళ్ళు తీసేయాలని. నేనైతే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి ఒకటే ఒక సలహా, మరి కొత్తగా రాళ్ళు వేయాలంటే రెండు మూడు వేల కోట్లు మళ్ళీ ఆ రాయి స్థలంలో రాయి వేయాలన్నా ప్రభుత్వం మీద ఖజానా మీద భారం పడుతుంది. ప్రభుత్వ ఖజానా మీద భారం పడితే మళ్ళీ మన మీద భారం పడేటువంటి అవకాశం ఉంది. ఏదైతే గత ప్రభుత్వంలో వేసినటువంటి రాయి ఉందో జ అది తిరగేస్తే జగన్మోహన్ రెడ్డి బొమ్మ లోపలికి పోయి భూమిలోకి పాతుకుపోయి సర్వే రాయి బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రైతులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఆ రాయిని తిరగేసి తొక్కండి, జగన్మోహన్ రెడ్డి భూమిలోకి పాతి పెట్టి మళ్ళీ మంచి సర్వే రాయి బయటకు వస్తుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.